హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం. ఇగో పక్కన పటేల మా ఇంటి దగ్గర అయితే పూలు అడిగిన తెంపుకోమన్నది.
పిల్లలు
మా అయితే కావు చెట్లు తెంపుకుందామని అయితే వచ్చినాం.
హాయ్ చెప్పురా అమ్ములు. గుండ్లు హాయ్ చెప్పు.
గుండ్లకు కూడా పెట్టాలి. ఎట్లా పెట్టాలి గుండ్లకు పూలు? పెట్టుకుంటారా మీరు? ఇగో హాయ్ చెప్పు.
మా ఇల్లు అయితే గోడ ఉన్నది.
పక్కనే ఇల్లు. పూలు ఎప్పుడు అడిగినా పటేలమ్మ పెడుతుంది.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
ఎందుకు తెంపుతున్నా అనేది కూడా చెప్తా.
ఏడి ఏమన్నా పోతున్నావు ఏంది కొంపదీసి?
పోవాలనుకుంటున్నా,
ఏడి పోతావు?
చెప్తా. ఇప్పుడు చెప్ప
చెప్పరాదు. ఏమైతే చెప్తే.
చెప్పను, వెయిటింగ్ చేయొద్దా? మస్తున్నాయి కదా పూల చెట్లు అయితే, నాకైతే మస్తు నచ్చినాయి.
కానీ పూలు పూయలే,
ఇంకా అప్పుడైతే మస్తుండే చెట్లు, కానీ
నీళ్ళు లేక చచ్చిపోతున్నాయి.
నీళ్ళు లేక చచ్చిపోయినాయి. ఇదంతా ఇంత తెలుపు ఉండే చెట్లు.
ఏంటి
కనకాంబరాలు అవి
నెప్పకాయలు? హాయ్ చెప్పురా గుండుగా. గుండు పూలు పోగొడతావు గుండు నువ్వు.
నువ్వు కూడా తెంపుకుంటావురా.
ఓ ఇట్టే కాదు, ఇట్టే పట్టుకో. ఇట్లా ఇట్లా ఒకటి ఇట్లా పట్టుకో,
మంచిగా పట్టుకో, అన్ని పోగొట్టు.
పోగొడుతుంది మరి. వంకాయ కాదు మిరపకాయ.
మిరపకాయ పట్టుకొని వంకాయ. మీరేం చేస్తారు? చాయ్ తాగిరా? నేనైతే చాయ్ తాగక ముందుకే వచ్చినాయి ఈరోజు.
మేము
మళ్ళీ ఎండ అయితే తెంపలేమని.
మేము
చెట్లు బాగున్నాయి, పూలు అయితే మస్తు కాస్తాయి ఎప్పుడైనా పూస్తాయి.
పూస్తాయి కాస్త.
మా గుండ్లు పెట్టుకోరు.
ఏం చేస్తున్నావు?
అన్నం ఉందామని ఎసరు పెడుతున్నా,
ఎసరంటే చీకు నీళ్ళు కాబెడతా.
నీళ్ళుగా పెడుతున్నా. నూకలన్నం డైరెక్ట్ అంటే ఖరాబ్ అయింది.
హాయ్ చెప్పమ్ములు.
అందుకే ఎసరు పెట్టి నీళ్ళు మసిలినాక నూకలు మంచిగా కడిగి వేయాలి. అవి మసిలాలి పెడతా.
మంటేది మరి? హాయ్ చెప్పురా.
కట్టెలు అయిపోయడానికి వస్తున్నాయి
బూడిద బుక్కింది.
ఓలు
పాలపిండి తిన్నదా ఏమే?
పారవేయకు.
ఆడేం కాగబెడుతున్నావు?
నీళ్ళు నీళ్ళు ఇంత పొద్దుగా
నా మనవరాళ్ళకైతే నా మనవరాలకు చాయ్ తాపియాలంట. ఆకలి అవుతుందంట, ఆకలి అవుతుంది అనుకుంటూ వస్తుంది.
ఏమైంది గుండు? ఇటు చూడు, ఇటు చెప్పు, ఏమైతుంది నీకు?
ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా?
ఇటు చూడు రే, ఏమైందిరా?
ఆకలి అవుతుందా?
ఏం తాగుతున్నావు?
చాయ్
ఆ? ఏం తాగుతున్నావు?
చాయ్ అను, చాయ్ అను. పాలు తాగరు వీళ్ళు, చాయే తాపాలంట. ఇంకొక ఆమె వస్తుంది
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
అనుకోరు.
ఇగో మా మంజులు అయితే పొద్దు పొద్దుగాల రెడీ అయింది. మరి మా మంజులకైతే నేను ఒకటి ఇస్తున్నా. కళ్ళు మూసుకో, బిరుగా మూసుకో, ఇట్లా చేయి పెట్టుకో గట్టిగా.
చూస్తున్నాను.
చూస్తున్నావు నువ్వు, ఒక్క చేతితో మూసుకో
చూస్తలే నిజంగా. ఒక చేతిట
గట్టిగా.
గట్టినే పెట్టిన,
చేయి చాపు కాదు
చూస్తలే నిజంగా.
ప్రామిస్.
కొట్టు
ఒట్టు
కళ్ళు తెరవద్దు.
కళ్ళు తిరుగుతాయి.
తీ, టైం అయిపోతుంది.
పూలు పొద్దున తెంపుకొచ్చినాయి కదా,
ఇగో పూలు ఎట్లా అల్లినా
అల్లింది నాకు తెలియకుండానే అల్లింది.
ఎంత మంచిగా ఉంది చూసి అంతే.
అందుకే తెలియకుండా అల్లి
ఎటు పోతురు అమ్ములు? దబ్బ దబ్బ బండి ఎక్కి అయితే వెళ్ళిపోతురు. మరి మా వాళ్ళు అయితే ఎటు పోతురు ఇంతకి? బస్సులో పోతురు. ఎటు పోతురు?
టికెట్ తీసుకొని
టిఫిన్ టికెట్ టికెట్ తీసుకొని బస్సు ఎక్కిపోతురా? ఓకేనా మరి? మా అమ్మలు అయితే ఎడిపోతురు అమ్ములు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. కానీ
మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా.
బాయ్ మరి, జాగ్రత్త, మంచిగా పోయిరా. ఏయ్ అమ్మే బాయ్. ఇగో తోటలకైతే వచ్చినాం మేము.
ఎండ కొడుతుందని,
తోటలోకి వచ్చినాం కానీ మస్తు దూపు అవుతుంది ఈరోజు. అసలు అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కాలే. నిన్న తిరిగి తిరిగి అసలు ఓపికనే లేదు. అట్లా ఓపిక లేకున్నా సరే తోటలోకి వచ్చినాం.
ఎందుకంటే బర్రెలు ఉన్నాయి కాబట్టి రావాలి.
వచ్చేటప్పుడు అయితే స పదకొండు గంటలకు వచ్చినాం తోటలకి.
నైట్ అయితే పదకొండు గంటలకు వచ్చి తోటలోకి వచ్చి పాలు పిండుకొని ఇంటికి పోయి బర్రెల గడ్డేసి పోయినాం.
బర్రెల గడ్డేసి నీళ్ళు తాపి పోయినాం. ఇగో మళ్ళీ బర్రెలు ఎట్లున్నాయో ఏమో, మళ్ళీ ఊరికొచ్చినాం తోటలకి. మళ్ళీ నీళ్ళు కూడా కట్టాలి తోటలో.
వచ్చేసరికి బర్రె ఇప్పుకుంది ఆల్రెడీ.
బర్రిప్పుకొని వర్షంలో పడ్డది,
చూస్తే ఇంకా వాళ్ళు ఏమంటారని భయం అవుతుంది మాకు.
భయం అవుతుంది. మన తోట పాటేలే కానీ ఆ బర్రెని తీసుకొచ్చి మళ్ళీ చెట్టుకు కట్టేసిపోయారు.
కట్టేసిపోయారు,
బర్రె పోతే ఎంత ఉండునో తెలియదు. ఇక మంచిగా కట్టేయలేదు నైట్.
మంచిగానే కట్టేసిన నైట్ కదా కనపడలేదు.
మేమైతే థమ్స్అప్ తాగుతున్నాం చల్లగా. అయితే మస్తు కొడుతుంది. ఇగో మొన్న కూరగాయ విత్తనాలు వేసినాం కదా, ఇవాళకి ఐదు రోజులు ఏమో అవుతుంది. అప్పుడే మొలకలు అయితే వచ్చేసినాయి. ఈ మొలకలు చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. చిన్న చిన్న మొలకలు ఎత్తినాయి. అసలు ఇవి ఏ మొలక అనేది కూడా గుర్తు దొరుకుతలేదు, అట్లున్నాయి అనమాట. ఎందుకంటే చాలా రకాల విత్తనాలు వేసినాం మేము. ఇగో నీళ్ళు అయితే పెడుతున్నాం.
అన్నారుంది
ఈడనా?
కాలేసినాం ఆల్రెడీ.
అయ్యయ్యో, ఆహా లేదు, నారు లేదు, పక్కన ఉంది.
అంటే నీళ్ళలో కనిపిస్తలేదు కదా.
ఇగో నీళ్ళు అయితే పెడుతున్నాం. ఈ చెట్టు అయితే అంజూర చెట్టు,
పటేలమ్మ ఇచ్చింది.
మన పటేలమ్మ ఇచ్చింది. పువ్వు వస్తున్నట్టుందిరా,
ఇంత చిన్నది వస్తుంది ఇది.
వస్తుంది. ఈరోజైతే కూరగాయ మొక్కలన్నిటికీ నీళ్ళు అయితే పెట్టినాం.
వంకాయ కాసింది ఈడ.
ఏది? ఈ వంకాయ అంటే ఇష్టం ఉండదురా, ఇట్లా రౌండ్ ఉండే. ఇగో నిమ్మ తోటకైతే నీళ్ళు కడుతున్నాం. అసలు నిన్న మొన్న రెండు రోజులు బంద్ పెట్టినాం, మళ్ళీ ఈరోజు అయితే స్టార్ట్ చేసినాం. అసలు ఇట్లా రెండు రోజులు ఎప్పుడు ఆపలేదు నీళ్ళనైతే. ఇక రెండు రోజులు ఆపాల్సి వచ్చింది. ఇగో నీళ్ళు అయితే కడుతున్నా నేను. ఇంతకుముందు అయితే కూరగాయ చెట్లకు నీళ్ళు పెట్టినాం కదా, అక్కడ పెట్టి ఎమ్మటే ఇక్కడ కలుపుకున్నాం. నిమ్మ తోటకైతే నీళ్ళు కడుతున్నా. మళ్ళీ వర్షాకాలం వచ్చేదాకైతే నీళ్ళు కట్టడం ఆపేది లేదు. ఎప్పుడు నా పని అయితే ఇదే. రెండు రోజులు ఆపేసరికి చెట్లన్నీ ఆరుడు పట్టినాయి. ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే ఇక ఎప్పుడు ఆపొద్దు, మళ్ళీ వర్షాలు పడేదాకా నీళ్ళు అనేది ఆపొద్దు, ఆపకుండా కడుతూనే ఉండాలి. డైలీ వ్లాగ్స్ తీయండి అని చెప్పిర్రు. ఎక్కువ మంది అయితే చూడట్లేరు. చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇగో నేనైతే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ
ఈరోజు అయితే తమ్ముడు నేను ఛాలెంజ్ చేస్తున్నాం.
ఛాలెంజ్ చేస్తున్నా. ఏమేమి ఛాలెంజ్ అంటే
ఏమేమంటే ఇగో ఎగ్ రైస్, ఏంటిదిరా ఇంకా పానీపూరి, మిరపకాయ బజ్జీ, సమోసా,
పానీపూరి, ఓ గారె, మిరపకాయ బజ్జీ, సమోసాలు రెండు, ఫ్రై, మిరపకాయలు, నిమ్మకాయ అన్నీ తినాలి ప్రతి ఒక్కటి.
మిరపకాయలు కూడా ఉన్నాయి, నిమ్మకాయ ఉంది. అన్నీ తినాలి. ఏవి ఎప్పుడు తినాలి అనేది ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది.
మరి తిన్నాం పట్టు ఆలస్యం ఎందుకు?
తిందామా? వేడి చల్లారుతుంది మళ్ళీ.
అయిపోయింది ఆల్రెడీ.
తిందాం పట్టు. అన్నీ అయిపోగొట్టాలి. ఓ నిమ్మకాయ ప- పచ్చ కొంచెం పిండుకున్నదే ఉండాలి, లేకపోతే తర్వాత అయితే లేకున్నా ఏం కాదు, సరేనా?
నిమ్మకాయ విండకపోతే ఒకవేళ రసం తాగుడా తాగాల?
ఆ, మొత్తం ఇట్లా ఇట్లా విండినట్టు ఉండాలి.
స్టార్ట్ చేద్దామారా?
వన్ పానీపూరి అన్నీ రసం గీసం అన్నీ తాగాలి. అన్నీ అయితే కొన్ని కొన్ని, మొత్తం అయితే వంద రూపాయలు సామాన్ తెచ్చినాం, వంద నూట ఇరవై రూపాయలు అని అంతే.
అన్నిటికి మేము ఖర్చు పెట్టిన డబ్బులు అయితే ఒక వంద రూపాయలతోటి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎన్ని రకాలు చూసిర్రా, ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టలేదు.
వన్ టూ త్రీ
ఓకేనా మరి? ఇవి ఉల్లిగడ్డలు కూడా.
అన్నీ.